తప్పుడు ధృవపత్రాలతో ఖాళీ స్థలానికి ఇంటి నంబర్ కేటాయించిన అధికారులు అట్టి స్థలాన్ని కబ్జా చేసేందుకు యత్నించిన నిందితులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. కమాన్ ప్రాంతంలోని నాలుగు వందల నలభై తొమ్మిది సర్వే నంబర్లో మూడు వందల చదరపు గజాల ఖాళీ స్థలం తన పేరిట ఉందని బాధితుడు బచ్చు రాజు తెలిపాడు. కాంపౌండ్ వాల్ నిర్మించి కిరాయికి ఇచ్చానని, కొందరు కబ్జాదారులు ఇంటి స్థలంపై కన్నేసి కాంపౌండ్ వాల్ కూల్చివేశారని చెప్పారు. ఇటు విషయంపై కోర్టును ఆశ్రయించగా కొందరిని అరెస్టు చేశారని తెలిపారు. కాగా ఖాళీ స్థలానికి ఎలాంటి విచారణ లేకుండా ఇంటి పర్మిషన్ ఇప్పించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు.
నా పేరు బచ్చురాజు అండి. నేను లక్ష్మీనగర్ నివాసిని. నాకు కరీంనగర్లోని కమాన్ వద్ద గల నాలుగు వందల నలభై తొమ్మిది సర్వే నెంబర్ల మూడు వందల చదరపు గజాల జాగా ఉన్నదండి, ఖాళీ జాగా ఉంది. ఆ జాగా నేను కాంపౌండ్ వాళ్ళు పెట్టి వాళ్ళకి రెంట్కి ఇచ్చాను. అప్పటి నుంచి నా దగ్గరనే ఉంది. దాన్ని ఖాళీ చేసిన క్రమంలో కూడా నేను కాంపౌండ్ వాళ్ళు కూలిపోవడం వల్ల నేను దాన్ని రేకులతో కాంపౌండ్ పెట్టుకున్నాను. కొందరు వ్యక్తులు ఆక్రమించుకోవాలని ఆ రేకుల కాంపౌండ్ను కూలగొట్టి, దురుద్దేశంతో కూలగొట్టి నా కబ్జా చేయాలని చూసిండ్రు. వాళ్ళపైన నేను కేసు పెట్టిన, వన్ టౌన్లో, కరీంనగర్ వన్ టౌన్లో కేసు పెట్టినాను. దానిలో విచారణ భాగంగా వాళ్ళు తప్పుడు పత్రాలు సృష్టించి నిరూపణ జరిగి జైలుకు పంపించిండ్రు కొంతమందిని. ఇంకా కొంతమంది జైలుకు పోయేది ఉంది, వాళ్ళని కూడా రిమాండ్ చేసి పంపించాలని చెప్తున్నాను. ఈ క్రమంలో వాళ్ళు దొంగ పేపర్లతోటే మున్సిపాలిటీకి పోయి ఆ మున్సిపల్లో ఇంటి పర్మిషన్ తీసుకున్నారు. వాళ్ళు ఎలాంటి విచారణ లేకుండానే ఇంటి పర్మిషన్ ఇచ్చిండ్రు. ఆ ఇంటి పర్మిషన్ క్యాన్సిల్ చేయమని చెప్పి నేను వెంటనే వారం వాళ్ళు ఇచ్చిన వారం రోజుల్లోపునే అప్లికేషన్ పెట్టుకున్నాను. కమిషనర్ గారు చెప్పాను. వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తీసుకోకపోగా ఖాళీ జాగాకే ఇంటి నెంబర్ ఇచ్చారు. మళ్ళీ ఇంతకు పూర్వమే ఒక ఇంటి నెంబర్ ఇచ్చారు, దాన్ని క్యాన్సిల్ చేసారు. మళ్ళీ అదే ఖాళీ జాగాకు మళ్ళీ ఇంటి నెంబర్ ఇచ్చారు. ఈ ఇంటి నెంబర్ని క్యాన్సిల్ చేయమని చెప్పి నేను ఇప్పుడు ప్రజావాణిలో కలెక్టర్ గారికి దరఖాస్తు చేసుకున్నాను. ఆ విషయంలో ప్రజావాణికి వచ్చాను. దాన్ని కాల్ దాన్ని క్యాన్సిల్ చేసి, పర్మిషన్ క్యాన్సిల్ చేసి, ఇంటి నెంబర్ కూడా క్యాన్సిల్ చేసి నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. ఇలా ఎలాంటి విచారణ లేకుండా ఇంటి నెంబర్ ఇచ్చిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు అధికారులు ఏమన్నారు?
విచారణ చేస్తామని చెప్పారు. విచారణ చేసి చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పిండ్రు. అది అది చేయాలని చెప్పి మేము చెప్తున్నాం. విచారణ చేసి వాళ్ళపైన తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇంతే.